బండి పక్కనున్న రోడ్లో ఉన్న
కోతికి శునకానికి యుద్ధం, అది చూడడానికి వీళ్ళందరూ సిద్ధం. నువ్వా?
Hi, good morning. మేము ఇవాళ యాదగిరిగుట్ట పోతున్నాం.
అవునా, నిజమా?
Hello all, good morning, welcome back to SaiGanavi official. So ఈ వ్లాగ్ వచ్చేసి యాదగిరిగుట్ట వ్లాగ్ అన్నమాట. మేము ఎన్ని మంత్స్ నుంచి, దాదాపు ఒక ఇయర్ నుంచి అనుకుంటున్నాం ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాలి యాదగిరిగుట్ట అని చెప్పి. హాస్టల్ ఫ్రెండ్స్ కూడా అందరం కలిసి ప్లాన్ వేసుకున్నాం పోదామని చెప్పి. బట్ ఇంకా ఎవరికి ఒకరికి ఏదో వీకెండ్ పని పడుతూనే ఉంది. మొన్న సాయి వాళ్ళ అక్క వాళ్ళు వచ్చినప్పుడు పోదాం అనుకున్నాం, బట్ అప్పుడు కూడా వీలు అవ్వలేదు. ఇట్లా ఎప్పుడు ఏదో ఒక పని. ఈ వీకెండ్ అంటే పోయిన వీకెండ్ అనుకోకుండా అట్లా లాస్ట్ మూమెంట్లో డిసైడ్ అయ్యి పోయి ఉండే. మేము వెళ్ళింది సండే రోజు మార్నింగ్ 7:30కి స్టార్ట్ అయినాం అందరం బైక్స్ పైనే. ఉప్పల్ నుండి యాదగిరిగుట్టకి బస్సులు కూడా ఉంటాయి. సో యాదగిరిగుట్ట పోయే రూట్లో మనకి స్వర్ణగిరి టెంపుల్ వస్తుంది ఫస్ట్. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా యాదగిరిగుట్ట ప్లాన్ చేసుకుంటే స్వర్ణగిరి ఉన్న ఇంకా యాదగిరిగుట్ట రెండు ఒక రోజులో అయిపోయేలాగా ప్లాన్ చేసుకోండి. స్వర్ణగిరి టెంపుల్ కొంచెం ముందుకు వెళ్తే మనకి ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. ఫ్రెండ్స్తో వెళ్తే ఆ టెంపుల్ కూడా విజిట్ చేయొచ్చు. చికెన్ మటన్ వండుకొని మంచిగా చెట్ల కింద తినొచ్చు. ఆ టెంపుల్ ముందే ఈ టిఫిన్ సెంటర్ ఉందన్నమాట. సో టిఫిన్ చేసి వెళ్దామని చెప్పి ఆగినాం అక్కడ. మేమేం ప్లాన్ చేసుకున్నామంటే యాదగిరిగుట్టకి వెళ్ళి వచ్చేటప్పుడు ఈ టెంపుల్ దగ్గర ఆగి చికెన్ కుక్ చేసుకొని మంచిగా చెట్ల కింద తిందామని అనుకున్నాం. కానీ మాకు దర్శనం అయ్యేసరికి 12 అయిపోయింది. యాదగిరిగుట్ట వెళ్ళే దారిలో అన్ని కొండలు, చెట్లు, గ్రీనరీ ఎంత బాగుందో అసలు, మస్తు పీస్ఫుల్గా అనిపించింది అవన్నీ చూస్తే.
ఇదేనా?
యాదగిరిగుట్టకి దగ్గరలో ఈ చెరువు ఉంది. అక్కడ చాలా మంది ఆగి ఫొటోస్ తీసుకోవడం, కూర్చొని తినడం చేస్తుండే. సో మేము కూడా వెళ్ళేటప్పుడు ఆగినాం. ఆ క్లిప్స్ కూడా ఉంటాయి. కొంచెం ముందుకు వెళ్ళగానే శిల్పారామం కనిపించింది. మనకు ఓపిక ఉండాలే కానీ యాదగిరిగుట్టకి వెళ్ళే ప్లేస్లో శిల్పారామం, ఇది సురేంద్రపురి, ఇవన్నీ చూడొచ్చు. సురేంద్రపురి లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ 350 రూపీస్ అంట. మాకు టైం ఉంటే చూద్దాం అనుకున్నాం, కానీ మాకు యాదగిరిగుట్ట దర్శనం అయిపోయేసరికి అందరం అలసిపోయినాం. ఫైనల్లీ రీచ్ అయిపోయినాం యాదగిరిగుట్టకి. సో అక్కడ మధ్యలో ఆగి కొబ్బరికాయ తీసుకున్నాం.
అక్కడ ఆపుతావా? కొబ్బరికాయ తీసు.
మీకు కావాలి ఎవరికన్నా కావాలా?
బండి పక్కనున్న రోడ్లో ఉన్న ఇండికేటర్ వేసే ఉంచాలా? నా ఇష్టం రా, నా ఇష్టం.
గుట్టపైకి వెళ్ళడానికి బైక్స్ అలో లేవు, కార్లు అయితే పోతాయంట. అండ్ నార్మల్గా బస్సులలో వచ్చిన వాళ్ళకి ఫ్రీ బస్సెస్ ఉంటాయి గుట్టపైకి. కింద బైక్ పార్క్ చేయడానికి ఈచ్ బైక్కి 20 రూపీస్ తీసుకున్నారు. మేము మెట్ల మార్గంలో నడుచుకుంటూ వెళ్ళినామట కొండపైకి. టెంపుల్కి నేను వేసుకెళ్ళిన డ్రెస్ నా బర్త్డే డ్రెస్, పోయినసారి బర్త్డే డ్రెస్ నాకు ఫేవరెట్ అనమాట. నాకు ఇట్లాంటి బ్లూ షేడ్ కలర్స్ అంటే కొంచెం ఇష్టం ఉంటాయి, బ్లూ వైలెట్ ఆ కలర్స్ అంటే కొంచెం ఫేవరెట్ అనమాట. అమీర్పేటలో తీసుకున్న 1200 డ్రెస్కి. డ్రెస్ ఎలా ఉందో కింద కామెంట్లో చెప్పండి.
ఏయ్ ఏయ్, కోతికి శునకానికి యుద్ధం, అది చూడడానికి వీళ్ళందరూ సిద్ధం, వీళ్ళందరూ సిద్ధం.
వినబడతలేదు, నాకు కూడా వినబడతలేదు. నా గొంతు పోయింది, చెవులు కూడా పోయినాయి అనుకుంటా. వీడియో ఇది ఇది ఆ? ఓ, ఇది ఇది ఆ?
అలా కొండపైకి నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత మనకి ఫోన్స్ పెట్టుకోవడానికి ఒక ప్లేస్ ఉంటుంది, పక్కా ఫోన్స్ అక్కడ పెట్టాలి. మనకి దర్శనంకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మధ్యలో చెక్ చేస్తారు, దొరికితే తీసేసుకుంటారు. అట్లా ఫోన్స్ పెట్టేసి మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళినాం. ఫస్ట్ ఎంటర్ అవ్వడంతో ఒక 6 ఫ్లోర్స్ ఎక్కాలి, మెట్లుండే స్లోప్ ఉంటుంది అన్నట్టు మొత్తం. అలా 6 ఫ్లోర్స్ ఎక్కిన తర్వాత మళ్ళీ దర్శనం లైన్ ఉంటుంది, చాలా పెద్ద లైన్ ఉంటుంది. మేము వెళ్ళింది మళ్ళీ సండే కాబట్టి ఫుల్ జనాలు ఉండే. మాకు ఫ్రీ దర్శనానికి గంట నుంచి గంటన్నర పట్టింది. మేము మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ ఆగుండే, 10 to 10:30 మమ్మల్ని మధ్యలో ఆపేసిర్రు, హారతి పూజ అవుతుందని చెప్పి. ఇది ఇప్పుడు చూపించే క్లిప్స్ అన్నీ ఆఫ్టర్ దర్శనం. దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మన ఫోన్స్ తీసుకొచ్చుకోవచ్చు. ఈ గుడి బయట ఫొటోస్ దిగచ్చు అనమాట. గర్భగుడిలోకి ఫోన్స్ అలా ఉండవు. లోపల గర్భగుడిలో వ్యూ అయితే మీరు చూస్తే అక్కడే ఉండిపోతారు, అంత బాగుంటుంది. ఒకవేళ ఫోన్స్ తీసుకొని వెళ్తే అక్కడే అందరూ నిల్చొని ఫొటోస్ దిగుతారనేమో, ఫోన్స్ అలో లేదు, అంత బాగుంది లోపల. అలా దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి ఫోన్స్ తీసుకొచ్చుకొని అందరం మంచిగా ఫొటోస్ దిగి కొంచెం కిందికి వెళ్ళాలి. కిందికి వెళ్తే అక్కడ మనకి పులిహోర ప్రసాదం, లడ్డు ప్రసాదం దొరుకుతుంది. సో అవి తీసుకొని తినేసి మళ్ళీ మొత్తం కిందికి వచ్చేసినాం. అంటే బైక్స్ దగ్గరికి మనం వెళ్ళేటప్పుడు ఏవైతే మెట్ల పైన వెళ్ళినామో మళ్ళీ అదే ఉంటాయి అన్నమాట మెట్లు వచ్చేటప్పుడు కూడా.
అరే ఆగుతలేదు బాడీ. ఇప్పుడు ఇప్పుడు బడా గుడికి.
అడుక్కు తినేసి వస్తుంది ఇప్పుడు. ఒకసారి మనోడు ఎవరికి ఉండకూడదు. ఒకసారి అందరి పుణ్యానికి దేవుడి దగ్గర పుణ్యం ఇచ్చి పాపాలు కడగనిద్దాం అందరు.
పూజల వివరాలు, పులిహోర ప్యాకెట్లు.
మనం కొంచెం కిందికి దిగగానే ఈ షాప్స్ కనిపిస్తాయి. కొంచెం ముందుకెళ్ళి రైట్ తిరిగితే మనకి మెట్లు కనిపిస్తాయి. ఆ మెట్లకి పైకి వెళ్తే ఈ పులిహోర ఇంకా లడ్డు ప్రసాదం ఉంటుంది అన్నమాట. మేము మధ్యలో మ్యాంగో కొనుక్కున్నాం. 50 రూపీస్కి 2 మామిడికాయలు ఇచ్చుండే, కోత మామిడికాయలు అంటారు కదా అవి. ఫైనల్లీ నరసింహస్వామిని దర్శనం చేసుకున్నాం. ఎన్నోసార్లు ప్లాన్ చేసుకొని ఆగిపోయి ఫైనల్లీ ఈ రోజు వెళ్ళినాం. లోపల దేవుణ్ణి అలానే చూస్తూ ఉండాలనిపించింది. అంత బాగుండే లోపల, ఎంత చల్లగా ప్రశాంతంగా అనిపించుండే. అలా పులిహోర తినేసి మళ్ళీ బైక్స్ తీసుకొని స్టార్ట్ అయిపోయినాం. నేను చెప్పినా కదా వచ్చేటప్పుడు ఒక మనకి చెరువు ఉంటుంది అని చెప్పి, అక్కడ ఆగి లడ్డు తినేసి ఒక 10-15 నిమిషాలు కూర్చొని ఇంటికి స్టార్ట్ అయిపోయినాం. మళ్ళీ ఎల్లమ్మ తల్లి టెంపుల్ దగ్గర ఆగి వంట వేసుకొని తిందాం అనుకున్నాం, కానీ ఇంకా వీలు కాకుండే అప్పటికే 1 అయిపోయింది. సో ఇప్పుడు వెళ్ళి వండుకొని తినేంత ఓపిక లేకుండే, సో సైలెంట్ ఇంటికి వెళ్ళిపోయినాం. ఎల్లమ్మ తల్లి టెంపుల్కి రావాలంటే ప్రత్యేకంగా ఒక డే ప్లాన్ చేసుకోవాలి. ఎలా అనిపించింది వీడియో కింద కామెంట్లో చెప్పండి. అండ్ మీరు ఎప్పుడైనా వెళ్ళిరా యాదగిరిగుట్ట? ఒకవేళ వెళ్ళకుంటే ఖచ్చితంగా వెళ్ళండి, చాలా మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఈ ఫొటోస్ అన్ని.
అక్కడ తీసుకున్నాయి. ఏ ఫోటో బాగుందో, మీకు ఏ ఫోటో నచ్చిందో చెప్పండి కింద కామెంట్లో. ఇంకేంటి మరి, మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతలోపు మా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ అందరికీ.